ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చండ్రుపట్ల అనే గ్రామంలో కాటంనేని వెంకటేశ్వరరావు అంటే తెలియని వారు లేరు. వారు కానీ, వారి కుటుంబం కానీ, వాళ్ళ తాత ముత్తాతలు కానీ ఈ యొక్క గ్రామానికి ఎటువంటి సేవలు అందించారో మీకు తెలుసు. అటువంటి అభ్యర్థికి ఈరోజు ఒక సర్పంచ్ బరిలో నిలిచి విజయం సాధించే అవకాశం వచ్చింది. కాబట్టి వీరు చేసిన గ్రామ అభివృద్ధి పనులు, వీరు చేసిన వీరి తాత ముత్తాతలు చేసిన సేవలు గుర్తుంచుకొని, వీరి తండ్రి వీరి తాతగారు చేసిన సేవలు గుర్తుంచుకొని ఇప్పుడు ఈ వచ్చిన అవకాశానికి మీరు నీరు పోసి, అంటే ఒక మొక్కకు నీరు పోసినట్టుగా నీరు పోసి అవకాశం కల్పించాలని కోరుచున్నారు.
తండ్రులు
అదేవిధంగా వీరి యొక్క ఉత్తమ సేవలు గుర్తించి సిపిఐ, సిపిఎం, తెలుగుదేశం బలపరిచిన టిఆర్ఎస్ అభ్యర్థిగా ఈరోజు కాటంనేని విజయలక్ష్మి బరిలో నిలిచారు. ఈ కాటంనేని విజయలక్ష్మికి వచ్చిన గుర్తేంటి, వారు ప్రజలని ఏ విధంగా ఓట్లు అభ్యర్థిస్తున్నారో వారి మాటల్లోనే విందాం. విజయలక్ష్మి గారు నమస్కారం అండి. ఈరోజు మీకు ఈ సర్పంచ్గా అవకాశం వచ్చినందుకు ముందుగా మీకు ఈ అవకాశం ఇచ్చిన మీ నాయకులకి, మీ అధినేతలకి ధన్యవాదాలు చెప్తూ, మీ గుర్తేంటి, మీకు మద్దతునిచ్చింది ఎవరు, మీరు ఈ చండ్రుపట్ల గ్రామ ప్రజల్ని ఏ విధంగా ఓటు అభ్యర్థిస్తున్నారు? అందరికీ నమస్కారం.
చండ్రుపట్ల గ్రామ ప్రజలకి నమస్కారం. నా గుర్తు ఉంగరం. నాకు మద్దతు ఇచ్చింది మా వారు కాటంనేని వెంకటేశ్వరరావు గారు. గ్రామ
అదేవిధంగా మిగతా రెండు పార్టీలు ఒక తెలుగుదేశం, సిపిఎం మద్దతు ఇచ్చారు కదా, ఆ విషయం కూడా ప్రజలకు తెలియజేయాలి.
మద్దతు ఇచ్చిన పార్టీలు తెలుగుదేశం, సిపిఎం, టిఆర్ఎస్కి మద్దతుగా ఇచ్చి నన్ను నిలబెట్టారు సర్పంచ్గా.
మీకు వచ్చిన గుర్తు,
నాకు వచ్చిన గుర్తు ఉంగరం గుర్తు.
మీకు వచ్చింది ఉంగరం గుర్తు.
నాకు వచ్చిన గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకి ఓటు వేసి గెలిపించగలరని ప్రజలకి ప్రార్థన.
ఓకే, విన్నారు కదా, కాటంనేని విజయలక్ష్మి గారు మన ఇంటికి ఎవరు వచ్చినా నా ఇంటికి వస్తే ఏమిస్తావు, నీ ఇంటికి వస్తే ఏం పెడతావు అనే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాదు, ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాదు. మా ఇంటికి వచ్చినా నేనే పెట్టాలి, మీ ఇంటికి వచ్చినా నేనే పెట్టాలి అనే మంచి మనస్తత్వం ఉన్న ఉత్తమ ఇల్లాలు. కాబట్టి ఇటువంటి వ్యక్తినే మన గ్రామానికి ప్రథమ పౌరురాలిగా ఎంచుకుంటే మన పనులు, మన గ్రామం మరికొద్దిగా ముందుకెళ్తుందని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం, సిపిఎం బలపరిచి ఈ యొక్క విజయలక్ష్మికి అవకాశం ఇచ్చారు.
అంతేకాదు, నిరంతరం గ్రామ అభివృద్ధికై ప్రజాసేవలో నిలిచి ఉండే కాటంనేని వెంకటేశ్వరరావుతో ముఖాముఖిగా మాట్లాడదాం. వెంకటేశ్వరరావు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈరోజు మీ సతీమణికి ఈ యొక్క అవకాశం వచ్చింది. మీకు సంబంధించిన నాయకులు, అధినేతలు మీకు ఈ అవకాశం ఇచ్చారు. మీకు ఏ పదవి లేకున్నా కానీ ఈ గ్రామానికి ఒక సేవకుడిగా అనేక సేవలు చేశారు. మిమ్మల్ని ఈ ప్రజలు గుర్తించి మిమ్మల్ని గెలిపిస్తే మీరు సర్పంచ్గా ఉంటారా, సైనికుడిగా ఉంటారా, సేవకుడిగా ఉంటారా? ఈ సండ్రుపట్ల గ్రామ ప్రజలకి మీ అభిప్రాయం ఏ విధంగా తెలియజేస్తున్నారు చెప్పండి.
చండ్రుపట్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో గెలిపించి గెలిపించిన వారు గెలిపించిన అందరికీ ఒక సేవకుడిగా ఒక ఒక సేవకుడిగా ఉండి వాళ్ళు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాను.
ఇప్పుడు అధిక కొంతమందికి ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు కావు. అప్పుడు వాళ్ళు ఎప్పుడు వచ్చి సార్ మాకు ఈ పని కావాలి, మాకు ప్రభుత్వ అధికారులు చేయట్లేదు అని అంటే మీరు వెళ్ళి చేసేందుకు, మీ సతీమణి గారు వెళ్ళి చేసేందుకు మీరు సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు గత నలభై సంవత్సరం నలభై సంవత్సరాలు బట్టి కూడా మన ఇంటికి వచ్చి మాకు ఈ పని కావాలి అని అడిగితే వెంటనే వాళ్ళ పని ఎమ్మటే చేసి పెడతాను. మన వల్ల ఏ పని అయితే ఎమ్మటే చేస్తాను, కాని పని అయితే కాదని చెప్తున్నాం. వారు ఎనీ టైం ఏ టైంలో వచ్చినా కూడా మేము వారికి సేవలు చేస్తూనే ఉన్నామని చెప్పి చెప్తున్నాను.
ఈ గ్రామానికి మీ నాన్నగారు, మీ తాతగారు అనేక సేవలు చేసి కొంత భూమి కూడా ఇచ్చినట్టుగా మాకు తెలిసిన సమాచారం. ఆ వివరాలు ఏమన్నా తెలియజేయగలరా మీడియా మిత్రులు?
మా నాన్నగారు మాజీ సర్పంచ్గా చండ్రుపట్ల గ్రామానికి చేశారు. మా నాన్నగారి టైంలో మాలపల్లికి ఒక మూడు వందల యాభై ఉన్న ఓట్లు ఉన్న మాలపల్లికి వారికి ఇళ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది, రోడ్లు పోయటం జరిగింది, వాళ్ళకి కావాల్సిన వాటర్ సప్లై బాయిలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా నాన్నగారు చేశారు. అట్లాగే వాచన తండాకు కూడా పాత వాచన తండ కాలిపోతే కొత్త వాచన తండ కూడా స్థలం ఇప్పించి అక్కడ కూడా ఇల్లు కట్టించడం జరిగింది. అట్లే ఆయన గారు కూడా రోడ్లు కూడా చాలా చాలా పనులు చేశారు అప్పుడు.
విన్నారు కదా, ఈ గ్రామానికి నేను సర్పంచ్గా కాదు సేవకుడిగా నాకు అవకాశం ఇవ్వండి అంటూ కాటంనేని వెంకటేశ్వరరావు, విజయలక్ష్మి దంపతులు కోరుతున్నారు. అంతేకాదు, మనం ఏ విత్తనం అయితే నాటుతామో అదే పంట వస్తుంది. అలాగే మా నాన్నగారు, మా తాతగారు చేసిన సేవలు, వారి యొక్క భావాలు నాకు నాటుకుపోయి ఉన్నవి. నేను ప్రజల నుంచి కోరుకునేది కేవలం సేవ మాత్రమే.
మనం ఉన్నంతకాలం ఏం సంపాదించామనేది కాదు, ఒక పేరు మాత్రం సంపాదించుకోవాలనే లక్ష్యంతో మాత్రమే నేను ఈ బరిలో దిగాను, మాకు ఈ అవకాశం ఇచ్చారు అని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు. మరి ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మీరు ఎటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు? అదేవిధంగా మా వారసత్వ కుటుంబ సభ్యులే కాదు, నేను చేసిన సేవలు కూడా ఉన్నాయి. నా గ్రామ ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి నేను వివరించాలంటూ కాటంనేని వారు తెలియజేస్తున్నారు. మీ హయాంలో మీకు పదవి ఉన్నప్పుడు కానీ లేకముందు కానీ మీరు చేసిన సేవలేంటి, ఉపయోగాలేంటి, ఈ గ్రామ అభివృద్ధికై మీరు అందించిన సహాయ సహకారాలు ఏంటి?
చండ్రుపట్ల గ్రామానికి మార్కెట్ కమిటీ నిధులతో చండ్రుపట్ల టు రహదారి, నూతన రహదారి ఏర్పాటు చేయడం జరిగింది. చండ్రుపట్ల టు ఎర్రబెన్పల్లి, అది ఎర్రబెన్పల్లి, ఇంకో రహదారి చండ్రుపట్ల టు వాచానాయక తండ రహదారి, వాటి రెండింటిని కూడా వెంకటవీర గారి టైంలో బీటీ రోడ్డుగా మార్చడం జరిగింది. అట్లాగే రెండు వేల నాలుగులో గ్రామ ప్రజలకి ఇళ్ల స్థలాలు లేకుండా, ఇళ్ల స్థలాలు లేకపోతే ఒక పదిహేను ఎకరాలు తీసుకొని మూడు వందల పాతిక మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది. అట్లాగే గ్రామ పంచాయతీ నుండి అన్ని రహదారులు, అన్ని ఆయకట్టు ఆయకట్టు రహదారులు అన్నీ కూడా మేము వేయటం జరిగింది. అట్లాగే గ్రామ పంచాయతీలో దాదాపు రెండు వందల యాభై ఇళ్ల దాకా కూడా ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి రెండు వందల యాభై గ్రామ గృహాలు కూడా నిర్మించడం జరిగింది. ఈ గ్రామంలో రెండు వందల పింఛన్ల నుంచి స్టార్టింగ్ నుంచి డెబ్బై ఐదు రూపాయలు పింఛన్ స్టార్టింగ్ నుంచి రెండు వేల రూపాయలు పింఛన్ వరకు కూడా మేమే ప్రజలందరికీ ఇప్పించడం జరిగింది. అట్లాగే రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇప్పించడం జరిగింది. ఈ గ్రామంలో మంచినీటి కొరత ఉంటే మాలపల్లి మాలపల్లి మంచినీటి కొరత ఉంటే వాళ్ళు కొత్త కొత్త నూతనంగా వాళ్ళు మాకు మంచినీటి సమస్య తీర్చాలి అంటే వాళ్ళకు కూడా ఒక బావి నుంచి పైప్ లైన్ వేసి వాళ్ళకి నీళ్ళు ఇప్పించడం జరిగింది. అట్లాగే మాలపల్లిలో మాకు శ్మశాన వాటికలో బోర్ లేదంటే అక్కడ బోర్లు వేయించడం జరిగింది. గ్రామంలో కూడా దాదాపు ఒక ఇరవై బోర్లు వేయటం జరిగింది. స్వచ్ఛంద సంస్థ నుంచి కూడా ఈ సంవత్సరం కూడా ఒక మూడు బోర్లు వేయటం జరిగింది. అట్లాగే చండ్రుపట్ల గ్రామానికి సంబంధించి సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను రెండు మూడు రెండు మూడు వందలు రెండు వందల మందికి లోన్లు ఇప్పించడం జరిగింది. చిన్న చండ్రుపట్లకి ముగ్గి వెంకటాపురం నుండి మా సొసైటీ చేపల చెరువులు ముగ్గి వెంకటాపురం సొసైటీలు ఉండేవి. అట్లాంటి మా సొసైటీని ముగ్గి వెంకటాపురం చండ్రుపట్ల ఎడగొట్టి గ్రామానికి నూట యాభై మంది సభ్యులు చేర్పించి కొత్త సొసైటీ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే రజక సంఘం కూడా ఏర్పాటు చేసి రజకులకు కూడా ఒక చెరువు బట్టలు ఉతుక్కునేటకు, చేపలు పెంచుకునేటకు కూడా వాళ్ళకు చెరువునిచ్చి, మొగలుకున్న చెరువునిచ్చి పర్మిషన్ తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. చండ్రుపట్ల గ్రామంలో అంతర్ అంతర్గత రోడ్లు ఎమ్మెల్యే వెంకటవీరయ్య గారు, మాజీ ఎమ్మెల్యే వెంకటవీరయ్య గారి ద్వారా రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చి అంతర్గత రోడ్లు పోయటం జరిగింది. అట్లాగే వెంకటవీరయ్య గారి ద్వారా నేను విద్యా కమిటీ చైర్మన్గా ఉండగా స్కూల్ స్కూల్ భవనం కూలిపోయే దశలో ఉంటే సార్ తోటి ఆఫీస్ ఖమ్మం పోయి డిఆర్డి ఆఫీసు, డిపిఎఫ్ ఆఫీసు తిరిగి ఒక రెండు రెండు రెండున్నర కోట్ల దాకా తీసుకొచ్చి స్కూల్ బిల్డింగ్ భవనాలు కట్టడం జరిగింది. నిరుపేదలకు కిరాయి భూములకి రెండు వందల ఎకరాల దాకా ఉంది. వాటికి సాగర్ నీళ్ళు ఎక్కకపోతే దానికి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొచ్చి రెండు తూములు వేయటం జరిగింది. ఆ నీళ్లు నీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా పోయింది. అట్లాగే ఇంకో దగ్గర కూడా ఇంకో తూము వేయటం జరిగింది. దానికి హైకోర్టు కూడా రెండు వందల ఎకరాల దాకా ఉండేది. ఇప్పుడు ఆ తూము వేయటం వల్ల ప్రజలందరికీ చాలా ఉపయోగకరంగా ఉంది.
ఇంకా శ్మశాన వాటికలకి ఏదో స్థలాలు ఇచ్చినారన్నారు,
కేసీఆర్ గవర్నమెంట్లోనే శ్మశాన వాటిక ఒకటి కట్టించడం జరిగింది. అట్లాగే ప్రకృతి వనం కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇరవై ఇళ్ళు ఇచ్చి పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. నూతనముగా మాలపల్లి శ్మశాన వాటికి దారి అడిగారు. దారి కొని వారికి రహదారి చేయడం జరుగు రహదారి ఇవ్వడం ఇయ్యాలని ఇయ్యాలని చెప్పి చెప్పాం. రహదారి శ్మశాన వాటికకు మాలపల్లికి శ్మశాన వాటికకు రహదారి లేదు. వాళ్ళు వెళ్ళటానికి బురదల కిందకు పోవాల్సి వస్తుంది. దానికి కొంత స్థలం కొని వాళ్ళకి దా దారి కల్పించే మార్గం చేస్తాం.
దారి కల్పించే మార్గం చేస్తారు.
అట్లే కొత్తగుంట రోడ్డుకి రెండు మూడు వందల ఎకరాలు పోయే దారి దా దారి కూడా సరిగా లేదు. ఆ దారిని కూడా రోడ్డు మంచి తయారు చేసి దాని దానికి మెటల్ రోడ్డుగా మార్చాలని చెప్పి వాగ్దానం చేస్తాము, వాగ్దానం చేసి చేపిస్తామని చెప్పి చెప్పినాం. అట్లాగే గ్రామంలో మిగిలిపోయిన సీసీ రోడ్లు, అట్లాగే కరెంట్ లైన్లు ఇవి కూడా పూర్తి చేస్తామని చెప్పి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాం.
కాబట్టి మీ ఓటు ఏ ఏ గుర్తుకేయాలి ఏంటి?
మీరు మీ పవిత్రమైన ఓటును మాకు వచ్చిన గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు మాకు వచ్చిన ఉంగరం గుర్తుకి మీరు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థన.
చెప్పండి.
ఈ గ్రామంలో కోతులు కోతులు పెడత బాగా ఉంది. ఈ కోటును కూడా కోతులను కూడా పూర్తిగా నిర్మూలించే బాధ్యత తీసుకొని ఊళ్ళో కోతులు లేకుండా కూడా చేస్తామని చెప్పి వాగ్దానం చేస్తున్నాం.
ఓకే, విన్నారు కదా. ఈ యొక్క గ్రామానికి కానీ, దళిత వాడలకు కానీ, శ్మశాన వాటికలకు కానీ, రైతు మార్గాలకు కానీ, సేలల్లో వెళ్ళే డొంకలు కానీ, దారులు కానీ, నీటి సమస్య కానీ, ఇవన్నీ కూడా నాకు చిన్న సన్న పదవి ఉన్నప్పుడే చేశాను. ఇప్పుడు ఒక గ్రామ సర్పంచ్ అంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంతో, గ్రామానికి సర్పంచ్ అంత. అలా వచ్చే ప్రతి నిధులను కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులను నేను గ్రామ అభివృద్ధికి ఉపయోగిస్తాను, ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ కాటంనేని వెంకటేశ్వరరావు, విజయలక్ష్మి గారు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క చండ్రుపట్ల గ్రామ ప్రజలందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కాటంనేని వెంకటేశ్వరరావు, విజయలక్ష్మి గారు వారి యొక్క అభ్యర్థిస్తున్నారు. కెమెరామెన్ అర్కతో ఎస్ న్యూస్.